ప్రస్తుత కవిత తోప్ యొక్క కవి శ్రీ వీరేన్ దంగ్వాల్. ఈయన ఉత్తరాఖండ్ రాష్ట్రంలో తెహ్రీ గఢ్వాల్లోని కీర్తినగర్ యందు ఆగస్ట్ ఐదు పంతొమ్మిది వందల నలభై ఏడున జన్మించారు. ఈయన ప్రారంభిక విద్య నైనిటాల్ యందు మరియు ఉన్నత విద్య ఇలహాబాద్ యందు జరిగింది. సాధారణ ప్రజల మరియు బడుగు బలహీన వర్గ ప్రజల జీవన శైలిని ఆధారంగా చేసుకుని రచనలు చేయటం ఈయన కవితలలో ప్రత్యేకతలు. ఈయన రచించిన ఇసీ దునియామే అనే కవితకు శ్రీకాంత్ వర్మ పురస్కారం లభించింది. అదేవిధంగా దుశ్చక్రమే స్రష్ట అనే కవితా సంపుటికి గాను సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈయన సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేనున స్వర్గస్థులయ్యారు. విషయ్ ప్రవేశ్. కవిగారి దృష్టిలో వారసత్వ లక్షణాలు మరియు గుర్తులు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది, దీని నుండి మన దేశం మరియు సమాజం యొక్క పురాతన విజయాల గురించి తెలుసుకుంటాము. ఇది సకారాత్మకమైనది. ఇక రెండవది, మన పూర్వీకులు తప్పిదాల వలన అనేక తరాలు బానిసత్వానికి గురి కావాల్సి వచ్చిందని చెబుతాయి. ఇది నకారాత్మకమైనది. ప్రస్తుత కవిత తోప్లో ఈ రెండు విషయాలను కవి స్పష్టంగా చిత్రించారు. వ్యాపార నెపంతో భారత్కు వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశ ప్రజలను బానిసలుగా మార్చడంపై కవి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ కవితలో పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ వారు భారతీయులపై ప్రయోగించిన ఫిరంగి ఆధారంగా కవి తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా భారత్లో పలుచోట్ల పార్కులు, తోటలు నిర్మించబడ్డాయి మరియు భారతీయుల అణిచివేతకు ఫిరంగులు కూడా తయారు చేయబడ్డాయి. ఈ క్రమంలోనే కంపెనీ బాగ్ అనే ఒక తోటను కాన్పూర్లో బ్రిటిష్ వారు నిర్మించారు. అదేవిధంగా ఫిరంగులను భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడే వీర దేశభక్తులను చంపటానికి ఉపయోగించేవారు. కానీ ఒకానొక రోజున మన పూర్వీకులు బ్రిటిష్ వారి అధికారంని అణచివేసి వారి ఫిరంగులకు పని లేకుండా చేశారు. కానీ నేటికి మనం కొన్ని వస్తువుల గుర్తుల కారణంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, భవిష్యత్తులో ఎలాంటి కంపెనీ అయినా వేరెవరైనా పెత్తనం చలాయించాలి అని అనుకుంటే భయపడాలి. చివరికి వారి ఫిరంగులు కూడా ఇక్కడ ఎందుకు ఆటబొమ్మల్లా ఉన్నాయో తెలియాలి. కాన్పూర్ ప్రాంతంలో కంపెనీ బాగ్ అనే పార్కులో ఉంచబడిన పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వాతంత్ర సంగ్రామం నాటి ఫిరంగి యొక్క జ్ఞాపకాలు ఈ పాఠంలో కవి వర్ణించారు. ఇప్పుడు మనం తోప్ కవితను రాగయుక్తంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
कंपनी बाग के मुहाने पर धर रखी गई है ये अठारह सौ संतावन की तोप। इसकी होती है बड़ी संभाल, विरासत में मिले। इसकी होती है बड़ी संभाल, विरासत में मिले। कंपनी बाग की तरह साल में चमकाई जाती है दो बार, साल में चमकाई जाती है दो बार। सुबह शाम कंपनी बाग में आते हैं बहुत से सैलानी। सुबह शाम कंपनी बाग में आते हैं बहुत से सैलानी। उन्हें बताती है यह तोप कि मैं बड़ी जबर, उड़ा दिए थे मैंने अच्छे अच्छे सुरमाओं के धज्जे, अच्छे अच्छे सुरमाओं के धज्जे अपने ज़माने में। अब तो बहरहाल छोटे लड़कों की घुड़सवारी से अगर यह फारिग हो तो उसके ऊपर बैठकर चिड़िया ही अक्सर करती है गपशप, चिड़िया ही अक्सर करती है गपशप। कभी कभी शैतानी में वे इसके भीतर भी घुस जाती है, खास कर गौरैये। कभी कभी शैतानी में वे इसके भीतर भी घुस जाती हैं। वे बताती है कि दरअसल कितनी भी बड़ी हो तो एक दिन तो होना ही है उसका मुंह बंद, एक दिन तो होना ही है उसका मुंह बंद। కవి వీరేన్ డంగ్వాల్ తోప్ అనే ఈ కవిత ద్వారా పద్దెనిమిది వందల యాభై ఏడవ నాటి మొట్టమొదటి స్వాతంత్ర సంగ్రామం యొక్క గత స్మృతులను గుర్తు చేసుకుంటూ అప్పటి యుద్ధంలో బ్రిటిష్ వారు భారతీయులను అణిచివేయటానికి వారిపై ప్రయోగించిన ఫిరంగి తోప్ ఆధారంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. కంపెనీ బాగ్ అనేది కాన్పూర్లో బ్రిటిష్ వారు నిర్మించిన ఒక ఉద్యానవనము. పద్దెనిమిది వందల యాభై ఏడవ నాటి ఫిరంగిని కంపెనీ బాగ్ ప్రవేశద్వారం వద్ద ఉంచారు. మేము ఈ ఫిరంగి మరియు కంపెనీ బాగ్ రెండింటినీ బ్రిటిష్ వారి నుండి వారసత్వంగా పొందాము. కాబట్టి రెండూ కూడా బాగా నిర్వహించబడుతున్నాయి. వీటి ద్వారా ప్రాచీన విజయాల గురించి జ్ఞానం లభిస్తుంది మరియు ఈ వారసత్వ భవిష్యత్తుకు మార్గదర్శకంగా కూడా పనిచేస్తుంది.
ఈ ఫిరంగిని సంవత్సరంలో రెండు సందర్భాలలో శుభ్రం చేసి మెరిపిస్తారు. అనగా ఆగస్టు పదిహేను రోజున మరియు జనవరి ఇరవై ఆరు రోజున ఈ ఫిరంగిని శుభ్రం చేసి మెరిపించడం జరుగుతుంది. రెండవ కవిత. చాలామంది పర్యాటకులు కంపెనీ బాగ్కి ఉదయం మరియు సాయంత్రం విహరించడానికి వస్తారు. అప్పుడు ఆ ఫిరంగి వాళ్లకు తన గురించి ఇలా చెబుతుంది. నేను ఒకప్పుడు చాలా బలశాలిని. నేను గొప్ప గొప్ప వీరులను, దేశభక్తులను చిత్తు చిత్తుగా చంపేదాన్ని. ఒకప్పుడు ఫిరంగి అంటే ప్రతి ఒక్కరూ కూడా భయపడేవారు అని తన గాథని ఉద్యానవనంకి వచ్చే పర్యాటకులతో చెబుతుంది. మూడవ కవిత. నేడు ఈ ఫిరంగి యొక్క స్థితి చాలా దయనీయంగా మారింది. చిన్న పిల్లలు దానిమీద కూర్చొని గుర్రపు స్వారీ చేస్తూ రకరకాల అల్లర్లు చేస్తున్నారు. పక్షులు కూడా దానిమీద కూర్చొని మాట్లాడుకుంటున్నాయి. అప్పుడప్పుడు చిన్న పిచ్చుకలు ఫిరంగి బ్యారెల్ లోపలికి ప్రవేశిస్తున్నాయి. ఈ పరిస్థితి ద్వారా కవి చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఎప్పుడూ గర్వంతో విర్రవీగకూడదు. ఎంతో గర్వంతో విర్రవీగిన ఫిరంగి నేడు ఒక ఆట వస్తువుగా మారిపోయింది. మౌనంగా ఉండవలసి వచ్చింది. ఎవరైనా ఎంత శక్తివంతులైనా, ఎంత నిరంకుశంగా ఉన్నా ఏదో ఒకరోజు పతనమవ్వాల్సిందే. అందుకే క్రూరత్వం, గర్వం రెండూ మంచివి కావు అని కవి అభిప్రాయం. శబ్దార్థ్. తోప్ అనగా ఫిరంగి, కంపెనీ బాగ్ అనగా బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా కాన్పూర్లో నిర్మించిన ఉద్యానవనము, ముహానే అనగా ప్రవేశద్వారం, సంభాల్ అనగా బాగోగులు, విరాసత్ అనగా తరతరాల నుండి వస్తున్న వస్తువులు, సైలాని అనగా పర్యాటకులు, యాత్రికులు, జబర్ అనగా బలవంతుడు, సుర్మావు అనగా వీరులు, ధజ్జే అనగా చిత్తు చిత్తు చేయుట, బహర్హాల్ అనగా చెడ్డ పరిస్థితి, ఫారిగ్ అనగా ముక్తి, గప్షప్ అనగా పిచ్చాపాటిగా మాట్లాడు, శైతాని అనగా కొంటెగా, దరసల్ అనగా నిజానికి, మూబంద్ అనగా మౌనంగా.
Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మా Manoranjak హిందీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please give a like and share.